హలో అండి, అందరికీ నమస్కారం. భీమా మహాశివరాత్రి సందర్భంగా విడుదలైన సినిమా ఆ రోజు నుంచే శివ తాండవం మొదలుపెట్టింది థియేటర్స్లో అని చెప్పాలి. నిజంగా శివరాత్రికి ఎలాంటి వైబ్ మనందరం కోరుకుంటామో ఆ రోజు ఫస్ట్ డే ఫస్ట్ షో ఆ రోజు సినిమాకి వెళ్ళిన వాళ్ళకైతే నిజంగా ఒక అలాంటి ఒక మంచి ఫీలింగ్ని భీమా అందించింది అని చెప్పాలి. అండ్ యాక్చువల్లీ ఆ సెలబ్రేషన్ని, ఆ శివతాండవాన్ని ఇప్పటికీ థియేటర్స్లో కంటిన్యూ చేస్తూ ఉంది భీమా. అండ్ ఈ సందర్భంగా మనందరినీ పలకరించడానికి, ఆడియన్స్కి thanks చెప్పడానికి, టీంతో పాటు ఆ టీంని అంటే ఆ టీంతో కలిసి ఆ సెలబ్రేషన్స్ని, ఆ హ్యాపీనెస్ని పంచుకోవడానికి కొంతమంది స్పెషల్ గెస్ట్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ముందుగా మారుతి గారు, hearty welcome to you sir, very happy to see you here. And Sampath Nandi గారికి hearty welcome to this success meet. And Gopichand గారు, hearty hearty congratulations for Bhimaa. So భీమాగా రామాగా అసలు ఒక డబుల్ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి, అంటే మామూలుగా ఒక ఇంటెన్సిటీ, ఒక సీరియస్నెస్, ఒక డివైన్ ఇంటర్వెన్షన్, ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్న సినిమాలో అన్ని రకాల కమర్షియల్ ఎలిమెంట్స్ని అంతే అద్భుతంగా పండించడం అనేది మామూలు విషయం కాదండి. నిజంగా ఏ హర్ష గారి డైరెక్షన్, gopichand గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఆ రెండింటిని పాసిబుల్ చేసింది అని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు అంత ఇంటెన్స్ సబ్జెక్ట్ నడుస్తూనే ఇంకోవైపు యాక్చువల్లీ చాలా మంది రామా చేసిన కామెడీ గురించి మాట్లాడుతున్నారు, భీమా కూడా ఎక్కడా తగ్గలేదండి. అసలు భీమా ఒక్కొక్కళ్ళకి పెట్టే నిక్ నేమ్స్ ఉంటాయి చూసారా, ఎంత ఫన్నీగా. ఒక పక్క భవానీ నేనే భవానీ అని చెప్తుంటే సర్లే సత్తిపండు అని అంటూ ఉంటారు అనమాట. సో అలాంటి ఎన్నో వండర్ఫుల్ యాంగిల్స్ ఉన్నాయి, డైమెన్షన్స్ ఉన్నాయి ఆ క్యారెక్టరైజేషన్స్కి అని చెప్పాలి. సో ఆబ్వియస్లీ తన కట్అవుట్, తన స్క్రీన్ ప్రెజెన్స్ అండ్ తన పర్ఫార్మెన్స్తో అద్భుతంగా మనందరినీ అలరించారు gopichand గారు అని చెప్పాలి. Once again hearty congratulations to you. We all know that this is definitely not an easy job అండి. అండ్ మీతో ఆల్రెడీ మంచి సక్సెస్లు ఇచ్చిన ఇద్దరు డైరెక్టర్లు చెరువైపు ఉన్నారు. ఇలా ఫ్రేమ్ చూడడానికైతే చాలా చాలా బాగుంది. మళ్ళీ ఎప్పుడు కాంబినేషన్ అనే క్వశ్చన్ ఈరోజు ఖచ్చితంగా వస్తుందన్నమాట. అఫ్ కోర్స్ మారుతి గారు, రాజు గారు రాజా సాబ్ని ప్రజెంట్ చేయడానికి బిజీ బిజీగా ఉన్నారని తెలుసు, మీరు కూడా గాంజా శంకర్తో బిజీగా ఉన్నారని తెలుసు. బట్ హోప్ఫుల్లీ మళ్ళీ మీ ముగ్గురి you know combinations కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much once again మీ ఇద్దరు ఇక్కడికి విచ్చేసినందుకు. And of course Sri Sathya Sai arts banner పైన పంతం సినిమా తర్వాత మరొకసారి ఇంకొక నెక్స్ట్ లెవెల్ మూవీని కేకే రాధామోహన్ గారు gopichand గారితో అందించడం జరిగింది. రాధామోహన్ గారు ఈ సినిమాని చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా, ఇంకా చెప్పాలంటే ఒక వంతు ఎక్కువే పెట్టి మరీ సినిమాని చాలా అద్భుతంగా మంచి విజువల్స్తో, మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో మన ముందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి. సో డెఫినెట్గా భీమా ఏదైతే ఒక టార్గెట్ ఆడియన్స్ అంటే మాసెస్ కోసం రూపొందబడిందో వాళ్ళందరికీ ఈ సినిమా ఖచ్చితంగా రీచ్ అయ్యింది అని చెప్పాలి. ఇవాళ ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తున్న వైనమే మనకి చెప్తోంది అందరికీ ఇది రీచ్ అయ్యింది అని చెప్పేసి. అఫ్ కోర్స్ ఏ హర్ష గారు ఇక్కడ తెలుగు వాళ్ళకి కొత్త అయి ఉండొచ్చు, కానీ ఒక స్టార్డమ్ని, ఒక స్టార్ని హ్యాండిల్ చేయడంలో ఆయన ఆల్రెడీ దిట్ట. సో కన్నడలో పునీత్ రాజ్ కుమార్ గారు, శివన్న వీళ్ళందరితోటి వండర్ఫుల్ బ్లాక్ బస్టర్ మూవీస్ని అందించిన డైరెక్టర్ కాబట్టి ఇక్కడ మన gopichand గారిని కూడా అంతే అద్భుతంగా ప్రజెంట్ చేయగలిగారు, సక్సెస్ఫుల్ అయ్యారు. So once again congratulations to you Harsha గారు. సో ఇంకా తెలుగులో బోల్డ్ అని బ్లాక్ బస్టర్స్ ఇక్కడ కూడా తీయాలి అని కోరుకుంటున్నాము. మేబీ బైలింగ్వల్ ఇంకా బెటర్ ఏమో, కన్నడ ఆడియన్స్ని తెలుగు ఆడియన్స్ని మిస్ చేయకుండా. ఎస్, సో ఏ మరి ఇంకా ఈ సినిమాకి very very highlight and big plus point అంటే ravi basrur గారు ఇచ్చిన మ్యూజిక్ అని చెప్పాలండి. అసలు ravi basrur గారు ఒక హ్యాపెనింగ్ సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ మనందరికీ తెలుసు. బట్ ఈ సినిమా వైబ్ని, ఆ ఎమోషన్ని, ఆ ఇంటెన్సిటీని అర్థం చేసుకుని ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేశారో, థియేటర్ అట్మాస్ఫియర్లో ఆ బీజిఎంతో వింటేనే మనందరికీ ఆ గూస్ బంప్స్ అండ్ ఆ ఫీల్ అనేది వస్తుందన్నమాట. సో ఇవాళ థియేటర్స్కి వెళ్ళి చూస్తున్న వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది కాబట్టి ఇంకా చూడని వాళ్ళు ఉంటే థియేటర్స్కి వెళ్ళి సినిమాని చూసి ఎంజాయ్ చేయండి. ఒక కంప్లీట్ ఎంటర్టైనర్స్ అనేవి చాలా అరుదుగా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో, కాబట్టి మిస్ అవ్వకుండా వెళ్ళండి. సో ఇవాళ అయితే మనందరితో మాట్లాడడానికి టీం వచ్చేసారు కాబట్టి ఆలస్యం చేయకుండా ఇటువంటి ఒక బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకున్న ప్రొడ్యూసర్ని ముందుగా స్టేజ్ పైకి పిలిస్తే బాగుంటుంది. సో ఒక్కసారి కేకే రాధామోహన్ గారికి వేదిక పైకి ఆహ్వానం పలికేద్దాము. Sir, please welcome on stage. Hello sir, firstly congratulations for the success. And
Hello, అందరికీ నమస్కారం. మారుతి గారు, సంపత్ మా వచ్చి ఇక్కడ మా thanks మీట్కి పార్టిసిపేట్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. సో మా టీం అండ్ వాళ్ళందరికీ ఇంతకుముందే చాలా thanks అవన్నీ చెప్పాము. ఇప్పుడు మనం thanks చెప్పాల్సింది ఆడియన్స్కి అనమాట. సో సంక్ శివరాత్రి నాడు రిలీజ్ అయిన తర్వాత మార్నింగ్ షో ఒక మాదిరిగా ఉన్న మ్యాట్నీ నుంచి సినిమా అలా పికప్ అయ్యి స్టాండ్ అయి ఉంది. పరీక్షలు కంప్లీట్ చేశారు పిల్లలు. సో మొన్న వెన్స్డే కన్నా థర్స్డే, థర్స్డే కన్నా ఇవాళ, ఇవాళ కన్నా రేపు ప్రాబబ్లీ అలా కొంచెం కలెక్షన్స్ పెరుగుతున్నాయి. సో పిల్లలు కూడాను ఫ్రీ అయితే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫ్రీ అయ్యి ఈ సినిమా చూ చూసి నెక్స్ట్ వీక్ కలెక్షన్స్ బాగా పెరుగుతాయని అనుకుంటున్నాం మేము. సో మేము యాక్చువల్లీ జనరల్లీ మా ప్రొడక్షన్ హౌస్ అంతా we are quite happy. వచ్చిన రియాక్షన్, సినిమా మీద ఉన్న ఎప్రిసియేషను, తర్వాత అన్ని క్రాఫ్ట్స్, పర్టికులర్లీ మ్యూజిక్, డైరెక్షన్ అన్నీ అందరూ యాక్చువల్లీ అప్రిషియేట్ చేస్తున్నారు. సో ఈ సక్సెస్ అది ఎప్పుడో సక్సెస్ మీట్లో చెప్పాము. ఇప్పుడు ఏంటంటే thanks అనమాట. సక్సెస్ చేసింది చేసి ప్ర ప్రేక్షకులు మాకు చూసి మాకు ఆనందం కలిగించేందుకు వాళ్ళు thanks చెప్తాక ఈ మీటు. సో ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. ఈ సినిమా చూడండి, చూడని వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే పిల్లల పరీక్షలు అయిపోయినాయి, తల్లిదండ్రులు పిల్లలు అందరూ ఫ్రీ. ఇది ఒక మంచి సబ్జెక్టు, ఎమోషను అన్నీ ఉన్నాయి దీంట్లో. కావాల్సింది యాక్షను, ఎమోషను, కావాల్సిన అన్నీ ఉన్నాయి. సో ప్రేక్షకులు చూసి మీరు ఆదరిస్తారు అనుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much. I think శివరాత్రికి మొదలైన ఈ శివతాండవం హోలీ వరకు కూడా అలాగే కొనసాగాలి, కొనసాగుతుంది అని అనుకుంటూ, అండ్ భీమా సినిమాలో నేను ఇందాక చెప్పినట్టుగా అన్ని రకాల ఎలిమెంట్స్తో పాటు మనకి మన బ్యూటిఫుల్ మాళవిక శర్మ కనిపిస్తున్నారు సినిమాలో. And hearty welcome to you first of all for the thanks meet. అంటే భీమాకి మాళవికకి మధ్య ఉన్నది లవ్ ట్రాక్తో పాటు కామెడీ ట్రాక్ కూడా అని చెప్పాలి. సో కంప్లీట్ ఎంటర్టైనింగ్ ట్రాక్ అని చెప్పాలి భీమాకి తనకి ఉన్నటువంటి వండర్ఫుల్ సీన్స్ కూడా. సో తరోగా ఎంజాయ్ చేస్తున్నారు మాసెస్ అయితే. సో మరి అంత అద్భుతంగా ఎంటర్టైన్ చేసిన మన హీరోయిన్ ఇప్పుడు స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. Malavika Sharma to please join the stage. Especially Nassar గారితో తన సీన్స్ కానీ అవన్నీ చాలా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయడం జరిగింది. Malavika has so many shades ఆ షార్ట్ పీరియడ్లో కూడా. So yes Malavika,
Thank you. Thank you so much for such sweet words. Uh, thank you. Andarki namaskaram. Uh, thank you so much for showering all the love that we have been receiving for our film Bhimaa. And uh, I have noticed that uh, the twelfth and the graduation exams are over now. So people can finally go and watch our film in theaters. Watch Bhimaa in theaters only. And uh, guys, uh, honestly, I have, uh, I've, uh, I just came after the release, like today I've come to Hyderabad and uh, I watched the film in Mumbai, and uh, it's a Telugu film, but I noticed that uh, all the shows in Mumbai were full and people were really enjoying the film. And uh, I definitely, people were enjoying the entrance shot and everything. The execution was beautiful. People have loved the film, so thank you so much. And I have been seeing all the tags, all the stories that people have been tagging to and uh, appreciating my work uh, and everyone's work, to be honest. So thank you so much to all the audience uh, for everything, for showering our film with so much love. Thank you so much.
amazing. Thank you so much.
Thank you.
Congratulations on this success and wishing you many more successes in your career.
Thank you.
Thank you. Thank you so much Malavika.
Yes, we also have Sridhar Nekkanti garu, co producer. పర్లేదు కాదు సార్, thanks thanks sir. రండి, చూసారా ఎలా రప్పించా. ఎస్, శ్రీధర్ నెక్కంటి గారు, co producer of this film. డెఫినెట్గా అందరూ మీ గురించి చెప్తూ ఉంటారు కాబట్టి మీ మాటలు కూడా వింటే బాగుంటుంది.
Thank you thank you very much. Audience అందరికీ మంచి, అంటే చాలా thanks చెప్పాలి బాగా రిసీవ్ చేసుకున్నందుకు. సో ఫర్దర్గా I think నిన్న నుంచి ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి స్టూడెంట్స్ కూడా I think they love the film, watch the film in theatres. Thank you.
Thank you అండి, thank you so much. So yes, Ramana Vanka గారి డైలాగ్స్ కానీ, స్వామీజీ గౌడ గారి సినిమాటోగ్రఫీ కానీ, బోల్డ్ అన్ని వండర్ఫుల్ ఎలిమెంట్స్ని మనకి ప్రజెంట్ చేయడంలో వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ చాలా చాలా ఉంది. అండ్ అవన్నీ కలిపి మనకు ఒక కొత్త మంచి ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది భీమా అని చెప్పాలి. మరి అంత అద్భుతంగా ఇన్ని ఎలిమెంట్స్ని బ్లెండ్ చేస్తూ మన gopichand గారి కట్అవుట్కి, టాలెంట్కి తగ్గ స్క్రిప్ట్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి డైరెక్టర్ ఏ హర్ష గారికి ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. హర్ష గారు, ప్లీజ్ welcome. Hello అండి.
అందరికీ నమస్కారం అండి. Maruthi sir, thanks for coming. Sampath Nandi sir, thanks for coming. Thanks meet అందరికీ హండ్రెడ్ పర్సెంట్ thanks చెప్పాలి. నా first Telugu cinema. All my technicians have supported me to their extreme level అందరూ. అండ్ ఫస్ట్ థింగ్, ఆల్రెడీ టెక్నీషియన్స్కి, ఆర్టిస్ట్కి అందరికీ thanks చెప్పాము, but still I want to thank my producer Radhamohan garu for giving me this wonderful film, and Sridhar garu, my co producer, my everything for this Bhimaa. Sridhar garu, thank you. And Gopichand sir, you are a wonderful person, wonderful performer, and మీరు ఆల్రెడీ చాలా సారి ప్రూవ్ చేశారు, but here people are appreciating you more, and I'm really happy that I got the opportunity to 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 present you like that. Thank you all my technicians, all are my good friends. And now నేను ఇప్పుడు ఆడియన్స్కి thanks చేయాలి, thanks చెప్పాలి for improving the cinema and appreciating the cinema and accepting me. తెలుగులో నాది ఇది first cinema. Thank you for accepting it. ఇప్పుడు అందరూ చెప్తున్నారు ఎగ్జామ్స్ అన్నీ ఫినిష్ అయింది అని. So I so I say, if you don't watch this film in the in the theatre, you will hundred percent miss the theatrical feel of a cinema. So please go to please go and watch the film in the theatres. You will surely enjoy it. Thank you.
Thank you so much Harsha garu.
ఎస్, అజ్జు మహాకాళి గారు మహాకాళి రూపం ఎత్తుతారు. ఇప్పుడు నేను ఆయన క్రెడిట్ ఇవ్వలేదు. సో డైలాగ్స్ బై అజ్జు మహాకాళి గారు. అఫ్ కోర్స్ సినిమాకి తగ్గట్టు చాలా అద్భుతమైన డైలాగ్స్ అందించారు. థరోగా మనకి ఆ మాస్ గూస్ బంప్స్ అందించే డైలాగ్స్ కూడా ఈ సినిమాలో ఉన్నాయి అని చెప్పాలి. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు I think Harsha గారు వెళ్ళిపోయారా? I think ఇప్పుడు అందరినీ ఒకసారి స్టేజ్ పైకి పిలిచేస్తే వాళ్ళ ముగ్గురిని ఒక ఫ్రేమ్లో చూస్తూ మాటలు వింటే బాగుంటుంది కాబట్టి let me welcome the whole team on stage. Sridhar గారు to please join the stage once again. K K Radhamohan గారిని మరొకసారి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. Malavika to please join the stage once again. Vennela Kishore గారు, నాజర్ గారు, ఇలా ఎంతో మంది ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్తో భీమా మన ముందుకు వచ్చింది. నరేష్ గారు అండ్ gopichand గారుల కాంబినేషన్ అయితే సెకండ్ హాఫ్లో హిల్లేరియస్ ఫన్ని క్రియేట్ చేసింది. So yes, don't miss to watch the movie in theatres. And ఇవాళ మనందరికీ thanks చెప్పడానికి ఇక్కడికి విచ్చేసిన టీమ్ని, ఆ సెలబ్రేషన్ పంచుకోవడానికి వచ్చిన గెస్ట్లని ముందుగా పిలుద్దాము. సో ముందుగా I request wonderful director Sampath Nandi గారు to please join the stage. Sampath Nandi గారు ఒకవైపు అద్భుతమైన సినిమాలు దర్శకత్వం వహిస్తూనే మంచి కంటెంట్ని ప్రొడ్యూస్ కూడా చేస్తూ మన ముందుకు తీసుకొస్తున్నారు. అఫ్ కోర్స్ మారుతి గారు అలాంటి ఒక ఒరవడిని స్టార్ట్ చేసిన వారిలో ముందుంటారు అని చెప్పాలి. అండ్ డెఫినెట్గా మన బ్లాక్ బస్టర్ బాక్స్ ఆఫీస్ రాజుని రాజా సాబ్గా మన ముందుకు తీసుకొస్తున్నటువంటి మారుతి గారు, డైరెక్టర్ మారుతి గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. ఈగర్లీ వెయిటింగ్ ఫర్ ప్రభాస్ గారు అండ్ మారుతి గారి కాంబినేషన్. This అసలు చెప్పడంలోనే ఒక వైబ్ అండి నిజంగా. ఓకే, మరి ఆలస్యం చేయకుండా మన భీమా రామ పిలిచేద్దాము gopichand గారికి. Done, thank you, thank you so much. So Sampath Nandi గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ bhimaa పట్ల మీ ఎక్స్పీరియన్స్, మీ రియాక్షన్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
అందరికీ నమస్తే. bhimaa సక్సెస్ మీట్కి, thank మీట్కి వచ్చిన మీడియా ఫ్రెండ్స్కి, గెస్ట్లకి, యాక్టర్స్కి, పెద్దవాళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా bhimaa ఫ్యామిలీకి a big congratulations on this great victory. Firstly Gopichand గారికి thanks చెప్పాలి ఇలాంటి సినిమాని ఇచ్చినందుకు. ఎందుకంటే ఇంత పెద్ద కమర్షియల్ హీరో అయినా ఎప్పుడు కొత్త రకమైన సబ్జెక్టులు చేయాలంటే చాలా కష్టం. అలాంటిది ఒక మైథాలజీని, ఫ్యాంటసీని ప్రాపర్గా బ్లెండ్ చేసి ఒక కమర్షియల్ సినిమాని, ఇంత మంచి కమర్షియల్ సినిమాని మనకు అందించినందుకు ఆయనకు thanks చెప్పాలి. మనం చిన్నప్పుడు పరశురాముడు, గండ్రగొడ్డలి అనే మాటలు విన్నాము, అలాంటి కథలు చదివాము. కానీ ఈ సినిమాలో ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా చేతిలో అలాంటి గొడ్డలు పట్టుకొని యాక్షన్ చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ ఇంటర్వెల్ ఫైట్ కానీ క్లైమాక్స్ ఫైట్ కానీ నాకు నిజంగా పరశురాముడు అంటే ఇలాగే ఉంటాడేమో, అసలు అలాంటి బ్లడ్ బాత్ అంటే అలాగే ఉంటుందేమో అనిపించింది. అంత బాగా ప్రజెంట్ చేసినందుకు హర్ష గారికి thanks. Harsha గారు, సో అప్పుడు బెంగాల్ టైగర్ టైంలో రవి గారు చెప్పడంతో ఆయన కాంటాక్ట్ చేసి బెంగాల్ టైగర్లో రెండు సాంగ్ల కోసం నేనే తీసుకొచ్చాను. మళ్ళీ ఇప్పుడు నా బ్యానర్ మా రాధ రాధామోహన్ గారి ప్రొడక్షన్లో ఆయన డైరెక్టర్గా చేశారు. Welcome, warm welcome to Telugu industry. Radhamohan గారు, సార్ మీ మీద చిన్న కంప్లైంట్. నేను బెంగాల్ టైగర్ ఏమైంది వేల సినిమాలు చేస్తున్నప్పుడు ఏదైనా యాక్షన్ బ్లాక్ కానీ ఏదైనా సాంగ్ కానీ చేస్తుంటే కొంచెం చూస్ చేయండి చూస్ చేయండి అనేవాళ్ళు. కానీ ఈ సినిమాలో మాత్రం చాలా పోస్ట్ చేశారు, చాలా ఖర్చు పెట్టారు. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా టాప్ క్లాస్లో ఉన్నాయి. ఇంత మంచి సినిమాకి ఇంత బాగా ఖర్చు పెట్టి తీసినందుకు రాధామోహన్ గారికి కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే గోపి గారిని ఎలా ప్రజెంట్ చేయాలో, ఎలా ప్రజెంట్ చేస్తే మాస్ ఆడియన్స్కి ఆ మాస్ కట్అవుట్ దగ్గర అవుతుందో అంత బాగా ఆయన ఖర్చు పెట్టి తీశారు. అందుకు రాధామోహన్ గారు కూడా thanks and congrats. అలాగే శ్రీధర్ గారు, శ్రీధర్ గారు ఈ కథను రాధామోహన్ గారికి చెప్పించకపోయి ఉంటే, అలాగే gopichand గారికి చెప్పించకపోయి ఉంటే ఇలాంటి ఒక యాక్షన్ సినిమా మనందరికీ నచ్చే సినిమా వచ్చేది కాదు. అందుకని శ్రీధర్ గారికి కూడా thank you so much. ఈ వీకెండ్కి ఎగ్జామ్స్ కూడా కొంతమందికి అయిపోయినాయని మనందరికీ తెలుసు. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇప్పుడు రాబోయే వీకెండ్లో ఈ సినిమా వెళ్ళి చూడండి. తప్పకుండా గోపి గారి దగ్గర నుంచి ఎలాంటి ఎలిమెంట్స్ అయితే మనం కోరుకుంటాం అలాంటివన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాధామోహన్ గారికి, భీమా ఫ్యామిలీకి మరొకసారి thanks చెప్తూ thank you. ఉంటా.
Thank you, thank you so much Sampath గారు for your wishes. And yes, మరి ఇక ఏ సినిమానైనా సరే పక్కా కమర్షియల్ సక్సెస్ చేసే డైరెక్టర్, ఈసారి పాన్ ఇండియా సక్సెస్ చేయబోతున్న డైరెక్టర్ మారుతి గారు మాట్లాడతారు. Please sir.
Good evening అండి. ఆ, భీమా సినిమా గురించి మాటల్లో చెప్పకూడదు, ఎందుకంటే ఆల్రెడీ థియేటర్లో నిజంగా ఒక మాస్ సినిమా ఎలా ఎలా ఉంటుందో అలా కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయ్యి ఎంత చాలా బిజీగా ఉన్నా స్టిల్ ఇప్పటికీ కూడా కొంచెం ఆ, అంటే మంచి షేర్స్ వస్తూ థియేటర్లో ఇన్ని సినిమాలు రిలీజ్ తర్వాత కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నెక్స్ట్ ఈ సినిమాకి నిజంగా కన్నడ డైరెక్టర్ అయి ఉండి తెలుగు ఆడియన్స్ పల్స్ని ఎక్కడ మిస్ చేయకుండా సినిమాని throughout begin to end చాలా గ్రిప్పింగ్గా తీశారు. ఆ, హర్ష గారికి హార్ట్లీ కంగ్రాట్స్. అట్లాగే gopichand అన్న గురించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే మాస్ ఆడియన్స్ పల్స్ తెలిసిన ఆయన. లాస్ట్ క్లైమాక్స్ ఎపిసోడ్ నిజంగా లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఈ సినిమాకి చాలా హైలైట్. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా చూడొచ్చు ఫ్యామిలీస్తో వెళ్ళి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంది, ఆ, అలాగే యాక్షన్ ఉంది. ఆ, సినిమా నాకు ఈ సినిమా వల్ల ఒక ఎక్స్పీరియన్స్ అంటే, మా పిల్లలు, నేను అసలు ఈ సినిమా గురించి ఏం చెప్పలేదు, అనుకోకుండా ఇనార్బిట్ మాల్లో సినిమా చూసి మా అమ్మాయి మెసేజ్ చేసింది, ఆ డాడీ సినిమా బాగుంది వెళ్ళామంటే భీమాకి వెళ్ళారన్న. అవును భీమాకే వెళ్ళామన్నారు. నేను అనుకున్నాను మాసు వీళ్ళే చూస్తారేమో, ఈ ఇక్కడ చూడరేమో అనుకున్నా. కానీ ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళు వెళ్ళి సినిమా బాగుందని చెప్పారు. అప్పుడు అనిపించింది నిజంగా మంచి హిట్ సినిమా అని చెప్పి. డెఫినెట్గా చూడండి, మీకు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు సినిమా. ఇలాంటి సినిమాని అందించిన రాధామోహన్ గారు నిజంగా చాలా గట్స్ ఉన్న ప్రొడ్యూసరు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు ఆయన, సినిమా ప్యాషన్ వ్యక్తి. ఇవాళ ఈ సినిమా ఇంత బాగా ప్రొడక్షన్ వాల్యూస్తో వచ్చిందంటే నిజంగా ఆయన ప్యాషన్. ఇక్కడున్న టీం అందరికీ కూడా కంగ్రాట్స్. అలాగే gopichand అన్నకు కూడా కంగ్రాట్స్ అన్న. Thank you, thank you so much. Me thanks మీట్లో ఇలా నన్ను కూడా జాయిన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Thank you Maruti గారు, thank you so much. Okay, మరి ఇక భీమాగా అయినా రామాగా అయినా అసలు ఆ లుక్స్తోనే మనల్ని పడేశారు సినిమాలో అని చెప్పాలి. And at the same time best looks with best performance ఇచ్చిన gopichand గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. First of all, thanks to the media. ఈ సినిమాని ఫస్ట్ నుంచి బాగా సపోర్ట్ చేసి, రిలీజ్ దాకా బాగా సపోర్ట్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళినందుకు. The same time, thanks to the audience. ఇంత మంచి హిట్ ఇచ్చినందుకు, మంచి అప్రిసియేషన్ వచ్చింది, సినిమా చాలా బాగుంది, టూ క్యారెక్టర్స్ చాలా బాగా వేరియేషన్స్ బాగా చూపించారు అని చెప్పేసి అని మంచి అప్లాజ్ వచ్చింది. Thank for all the audience who watch the movie. చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. థియేటర్కి ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, కామెడీ కానివ్వండి, చాలా బాగా వచ్చినాయి. The same time, I need a special thanks to Maruti and Sampath Nandi గారికి. ఎందుకంటే మా సక్సెస్ని సెలబ్రేట్ చేస్తుంటే మాకు విషెస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా చాలా thanks ఇద్దరికి. At the same time, thanks to the Harsha. ఇంత మంచి కథ తీసుకొచ్చి నాకు మళ్ళీ ఒక మంచి ఒక యాక్షన్ కమర్షియల్ ప్యాక్డ్ సినిమా, ఆడియన్స్కి ఎట్లాంటి పల్స్ అయితే కావాలో అట్లాంటి సినిమా తీసి పెట్టినందుకు thank you Harsha. The same time, ఈ సినిమాకి ఫస్ట్ నుంచి రిలీజ్ ఇప్పటిదాకా ఎక్కడ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని సినిమాకి ఏమైతే కావాలో అవన్నీ ఇస్తూ ఇంత దూరం మాతో సపోర్ట్ చేసి ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు రాధామోహన్ గారికి, శ్రీధర్ గారికి thank you so much. And all the technicians, ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ, సపోర్ట్స్ హీరోయిన్గా హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్స్కి, అందరి టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్తూ, ఈ సినిమాని ఇంత మంచి చేసిన ఆడియన్స్ అందరికీ one more time special thanks. చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎగ్జామ్స్ అయిపోయినాయి. Exams definitely you people are going to enjoy the movie. Thank you so much.
Yes, definitely Gopichand గారు, thank you so much for this wholesome entertainer అని చెప్పాలి. So complete comedy, commercial elements, పాటలు, amazing background score and of course గాడ్ ఎలిమెంట్ కానీ, ఇవన్నీ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ కానీ, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటే డెఫినెట్గా థియేటర్స్లో భీమాని చూసి ఎంజాయ్ చేయాల్సిందే. So see you in theatres. ఇంకా చూడని వాళ్ళు థియేటర్స్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. And thank you so much Sampath Nandi గారు అండ్ మారుతి గారి కాంబినేషన్. ఏమైనా అప్డేట్స్ గట్రా, టాక్స్ ఇంకా ఏం లేవా? సరే సరే సార్, మేము వెయిట్ చేస్తూ ఉంటాము. But anyways, thank you, special thanks to Maruti గారు అండ్ సంపత్ నంది గారు for joining this thanks meet and making it successful. Thank you, thank you so much everybody on stage. Bhimaa team మొత్తానికి కూడా once again hearty congratulations for this amazing film and amazing success. Thank you one and all for joining this event. Thank you.